నేను LP NEWS నుంచి మీ గుండవేని రమేష్. ఇక్కడ కోరుట్ల నియోజకవర్గం కేసీఆర్ కట్టించిన ఇళ్ళ దగ్గర ఒకసారి ఉన్నాం మేము. ఇక్కడ ఏమేమి ప్రాబ్లమ్స్ ఉన్నాయో తెలుసుకుందాం ఒకసారి.
జగిత్యాల డిస్టిక్ కోరుట్ల మండలం నుంచి కోరుట్లలో మాకు కేసీఆర్ డబుల్ బెడ్రూమ్ ఇల్లు కట్టించిండు. ఒక రెండు సంవత్సరాలు అవుతుంది. ఇక్కడ ఎనభై మందికి ఇండ్లు కట్టించిండు. ఎనభై మందికి ఇండ్లు కట్టించిన మొత్తం మంది వచ్చి ఇక్కడ ఉంటలేరు. టూ ఇయర్స్ అవుతుంది. ఒక నలభై ఫ్యామిలీస్ ఉన్నాం. వచ్చిన వాళ్ళకి కూడా ఇక్కడ డ్రైనేజీ ప్రాబ్లం మొత్తం అవుట్ లైన్ పైప్ లైన్ వేయలేరు. సో మున్సిపాలిటీ వాళ్ళ దృష్టికి తీసుకెళ్ళినాం. వాళ్ళు చేస్తాం చేస్తామని చెప్తారు కానీ ఏం కూడా చేయలేదు.
అన్నీ లీక్ అవుతున్నాయి, పైపులు అన్నీ లీక్ అవుతున్నాయి, బాగా లీక్ అవుతున్నాయి.
బోర్లకు కూడా ఇబ్బందే ఉన్నది. బోరు కూడా
రెండు బోర్లు వేసిర్రు. ఆ రెండు బోర్లతో కూడా ప్రాబ్లం
దోమలు
సరిపోతలేవు.
సరిపోతలేవు.
దోమలు అన్నీ ఇబ్బంది.
బాగా అంటే ఇక లాస్ట్ ఇది లాస్ట్ అడవిలా కట్టిర్రు. సవలతులు కొంచెం బాగా తక్కువ ఉన్నాయి మాకు ఇక్కడ. కొంచెం ప్రజా సీఎం దృష్టికి తీసుకుపోయి మాకు
చేపియాలి.
చేపియాలి మరి.
మా ప్రాబ్లమ్స్ సాల్వ్ చేయాలని మేము కోరుకుంటున్నాం.
ఇక్కడ మొత్తము ఎంతమంది ఉన్నారమ్మా ఈ గదులలో? మొత్తం ఎంతమందికి వచ్చినాయి, ఎంతమంది ఉన్నారు ఇప్పటి వరకు?
ఎనభై మందికి ఎనభై ఇండ్లు కట్టిర్రు. ఇక్కడ ఒక నలభై ఫ్యామిలీస్ ఉన్నారు.
ఉమ్.
మిగతా నలభై ఫ్యామిలీస్ లేరు. తాళాలు వేసుకొని వాళ్ళు ఊళ్ళో ఉంటారు. మళ్ళీ అమ్ముకుంటారు కూడా ఇండ్లు వచ్చిన వాళ్ళు కూడా.
డ్రైనేజ్ ప్రాబ్లం ఉంది.
ఉమ్, ఇంకా?
అంటే మంచినీళ్ళ వసతి లేదు, తాగే నీళ్ళ తాగడానికి.
ఉమ్.
పైపులు కూడా బాగా వీక్ ఉన్నాయి, ఎప్పుడు వలుక్కుంటూనే ఉంటాయి.
ఉమ్. ఉమ్.
అట్లా పైపులు లీకేజ్ ఉన్నాయి. మళ్ళీ బోర్లు రెండే ఉన్నాయి కాబట్టి అవి సరిపోతలేవు.
ఉమ్.
అది.
ఇళ్ళల్లో పాములు వస్తున్నాయి సార్. ఇక మొత్తం ఈ చెట్లు పెరిగినాయి, అన్ని పెరిగినాయి. మాకు పట్టించుకునే మహానుభావుడే లేడు ఈడ. మేము జంగల్లో ఉంటున్నాం. ఈడ చీకట్లో వండుకున్నాం ఒక్కోసారి కరెంట్ లేకున్నా కూడా మేము ఇట్లా ఉన్నది మా పరిస్థితి. ఎవరు పట్టించుకుంటలేరు సార్. ఎంత అని చెప్పాలా. మొన్న మా ఇంట్లో పాము వచ్చి రెండు మూడు సార్లు పాము వస్తే మా అమ్మ వట్టి భయంతో చనిపోయింది పాముతోటి. ఇట్లా ఉన్నది మా మా పరిస్థితి. ఆ పాములల్లా తేళ్ళ దేవుడికి యాద్ చేసుకుంటాం మేము అంటున్నాం. మున్సిపాల్లో పోయి చెప్పినా కూడా ఎవరు పట్టించుకుంటలేరు సార్ మమ్మల్ని. వీడైతే కౌన్సిలర్ అయితే లేనే లేడు మాకు. ఇట్లా ఉన్నది మా పరిస్థితి. మీరే చూడాలి ఇక, మీరే దయచేసి ఏమైనా చేయాలా మాకు. అన్ని గడ్డి పీకేటోళ్ళు లేరు సార్. మున్సిపల్ వాళ్ళు ఎన్నిసార్లు చెప్పినా వస్తలేరు. ఇక చెట్లన్నీ పెరిగినాయి, ఆ లోపల చంబార్లు వలిగిపోయి లోపలకి వెళ్ళి పాములు మా ఇళ్ళలోకి వస్తున్నాయి.
ఇల్లు ఇప్పుడు ప్రస్తుతం ఫస్ట్లో మాకు మంచిగానే ఉండే కానీ మాకు వచ్చిన తర్వాత తెలిసింది ఇక్కడ ప్రాబ్లమ్స్ ఏమంటే మెయిన్ రోడ్స్ మెయిన్ సందులలో డ్రైనేజీ ప్రాబ్లమ్స్ ఉన్నాయి. డ్రైనేజ్కి సంబంధించిన ప్రాబ్లమ్స్ కం మున్సిపల్లో మేము కంప్లైంట్ ఇచ్చినాం. రెండు మూడు సార్లు ఇస్తే వాళ్ళు వస్తాం వస్తామని చెప్పి ఏం రెస్పాన్స్ చేయలేదు. ఇప్పుడు ఉన్న ప్రభుత్వము వాళ్ళ మాకు కోరుట్ల ఇన్ఛార్జ్ జువ్వాడి కృష్ణారావు గారు తెలిసిన తర్వాత మేము ఆయన కూడా ఇక్కడికి పిలిపించుకున్నాం. పిలిపించుకున్న తర్వాత ఆయన వచ్చి ఇక్కడ సమస్యలన్నీ తెలుసుకున్నాడు. తెలుసుకొని మీ ప్రాబ్లం సాల్వ్ చేస్తానమ్మని చెప్పి వెళ్ళిండు.
ఇప్పుడున్న ప్రభుత్వం ఎట్లా అనిపిస్తుందమ్మా మీకు టోటల్ గా?
ఆయన ఇప్పుడు కృష్ణారావు గారు ఆయన ఇప్పుడున్న సిచ్యువేషన్లో మమ్మ ఒకటే ఒకసారి ఒకసారి ఆయన పిఏ ఉన్న తిరుమల గంగాధర్ సార్కి ఒకసారి నేను ఫోన్ చేసి, సార్ మాకు ఇట్లా కాలనీలో సమస్యలు ఉన్నాయని చెప్పంగానే వెంటనే ఏం కూడా ఆలోచించకుండా ఆయన మా దగ్గరికి వచ్చి ఏంటి ప్రాబ్లం అని తెలుసుకున్నాడు. మా కష్టాలు ఏమేమి పడుతున్నాం, ఇక్కడ ఎట్లున్నాయి, అన్ని వసతుల గురించి అన్ని గురించి అన్నిటి గురించి తెలుసుకున్నాడు. ప్రాబ్లమ్స్ మీ అన్ని క్లియర్ చేస్తాం, నేను సీఎం దృష్టి దాకా తీసుకెళ్తాను కూడా చెప్పిండు మాతో.